చేయాలి విద్యుత్ ట్రూ ఛార్జీలని రద్దు చేయాలి. విద్యుత్ ట్రూ ఛార్జీలని తగ్గించాలి. నిత్యావసర సరుకుల ధరలని.
విభజన హామీలను అమలు పట్ల నిర్లక్ష్యం వ్యవహరిస్తున్న బీజేపీ సర్కార్. విభజన
మండలాల పట్ల వివక్ష చూపుతున్న రాష్ట్ర ప్రభుత్వం, కరువు మండలాల పట్ల వివక్ష చూపుతున్న రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించాలి. కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ పనులను ప్రారంభించాలి. కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ పనులను, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను ఆపాలి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను అమలు చేయాలి. వెనుకబడిన జిల్లాల విభజన చట్టం హామీలను పనులు ప్రారంభించాలి. ఉక్కు పరిశ్రమని, ఉక్కు పరిశ్రమ పనులు ప్రారంభించాలి వెంటనే. రాష్ట్ర ప్రభుత్వం ఆపాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, ఆపాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ. ఛార్జీలని రద్దు చేయాలి. ట్రూ ఛార్జీలని తగ్గించాలి. నిత్యావసర సరుకుల ధరలని రద్దు చేయాలి. విద్యుత్ ట్రూ ఆఫ్ ఛార్జీలను రద్దు చేయాలి. విద్యుత్ స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. విద్యుత్ స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. విద్యుత్ ప్రభుత్వం కరువు జిల్లాలుగా, కరువు మండలాలుగా ప్రకటించాలని కడప జిల్లాను వివక్ష చూపుతున్న రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలి. కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమని ప్రారంభించాలుగా కరువు మండలాల్లో ప్రకటించకుండా కడప జిల్లాపై వివక్ష చూపుతున్న రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం జిల్లాపై వివక్ష చూపుతున్న రాష్ట్ర ప్రభుత్వం.
ఓకే, ఈరోజు దేశవ్యాప్తంగా ఒక రాజకీయ కార్యక్రమంగా మేము ఈ ధరలు, నిరుద్యోగము, ఈ సమస్యల మీద కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని రావాలని దేశవ్యాప్తంగా ఆందోళన చేస్తున్నాం. వారం రోజుల పాటు అన్ని గ్రామాలు, పట్టణాల్లో తిరిగి అన్ని ప్రధానమైనటువంటి కేంద్రాల్లో ధర్నాలు జరుగుతున్నాయి. మన రాష్ట్రం వరకు వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఎందుకంటే కూటమి ప్రభుత్వం మొన్ననే వచ్చింది, 4-5 నెలలు అయింది. అయితే వాళ్ళ ఆలోచన ధోరణి వాళ్ళు అనొచ్చు వెంటనే మమ్మల్ని విమర్శిస్తున్నారని, కానీ మీ పని మొత్తం చూసినప్పుడు అన్నం అంతా ఉడికేంత వరకు ఉండాల్సిన పని లేదు. కడప జిల్లాలో ఎన్ని కరువు మండలాలు ప్రకటించారని అడుగుతున్నాం మేము. ఇప్పుడు అనంతపురం జిల్లాలో, సత్యసాయి జిల్లాలో పరిస్థితి కూడా అట్లాగే ఉంది. అంటే రాయలసీమలో ఉన్నదే కరువు, ఏదైనా నీటిపారుదల గ్యారంటీగా ఉండేటువంటి ప్రాంతం తప్ప మిగతా అంతా కరువే. ఇప్పుడు నీటిపారుదల ప్రాజెక్టు కింద ఉండేటువంటి భూములు కూడా ఈ సంవత్సరం పచ్చి కరువు, విపరీతంగా వర్షాలు పడి పంటలు కూలిపోయినాయి. కాబట్టి కరువు మండలాల ప్రకటనలోనే మాకు అన్యాయం జరుగుతుంది ఈ ప్రాంతంలో, వెనుకబడ్డ ప్రాంతంలో అనేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తున్నాం. మరి కడప జిల్లాలో ఎన్ని మండలాలు ప్రకటించారు మీరు? కడప జిల్లాకు సహాయం ఏం చేస్తున్నారు? ఇప్పుడు అనకాపల్లిలో ఉక్కు ఫ్యాక్టరీ అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు, మంచిదే. కడప అనంతపురం జిల్లాలో పెట్టండి, ఏది అనకాపల్లిలో పెట్టండి. కడప జిల్లా ఉక్కు పరిశ్రమ ఏమైంది?
శంకుస్థాపన చేసినారే, ఇక్కడ శంకుస్థాపన చేసిన ఉక్కు ఫ్యాక్టరీ ఎందుకు ప్రారంభించారు అంటే రాయలసీమ ప్రాంతంలో ఉపాధి కల్పన అవసరం లేదా? ఇక్కడ ఉండేటువంటి ఈ చిన్న పరిశ్రమలకు సంబంధించినటువంటి ప్రారంభ పరిశ్రమలకు సంబంధించిన కార్యాలయాన్ని అమరావతికి మార్చినారు. ఎందుకు మార్చినారు అడుగుతున్నారు. మీరు కావాల్సింటే అమరావతిలో పెట్టుకోండి, కేంద్ర ప్రభుత్వంతో శాంక్షన్ చేయించుకోండి, కానీ ఉండేదాన్ని ఇక్కడ నుంచి తీసుకొని పోవడం ఏం పద్ధతి? ఆ రకంగా ఏంటంటే వెనుకబడ్డ ప్రాంతాల యొక్క అభివృద్ధి కానీ, వెనుకబడ్డ ప్రాంతాల యొక్క ప్రజల సమస్యల పరిష్కారం విషయంలో కానీ ప్రభుత్వానికి శ్రద్ధ లేదు, అది చూపడం లేదు. కాబట్టి ఈరోజు మా ధర్నాలో మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నామంటే కరువు మండలాల్ని కడపలో ఒక కేసీ కెనాల్ ప్రాంతం తప్ప మిగతా అంతా కరువు మండలాలుగా ఉన్నాయి, తక్షణం ప్రకటించండి. తర్వాత స్మార్ట్ మీటర్లు పెడతామంటున్నారు. జగన్మోహన్ రెడ్డి పెడతానన్నప్పుడు వ్యతిరేకించాం మేము. ఈరోజు నువ్వు పెడితే మేము ఎట్లా ఒప్పుకుంటాము? కాబట్టి స్మార్ట్ మీటర్లను పెట్టము అని ప్రకటించండి. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వము వెనుకబడ్డ ప్రాంతాలకు సంబంధించినటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వంతో రాబట్టాలి. ఇప్పుడు పోలవరం కోసం నువ్వు పోయి ప్రయత్నాలు చేస్తున్నావు కదా, మంచిదే, నువ్వు రాష్ట్రాన్ని నిధులు తీసుకుని రా. వెనుకబడ్డ ప్రాంతాలకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది కదా, విభజన చట్టంలోనే ఉంది, వెనుకబడ్డ ప్రాంతాలకు రాయలసీమ, ఉత్తరాంధ్రకు మేము ప్రత్యేకంగా నిధులు ఇస్తామని ఎందుకు అడగరని మేము అడుగుతున్నాం కూటమి ప్రభుత్వాన్ని. కాబట్టి కూటమి ప్రభుత్వం పాక్షిక దృష్టితో కనుక వ్యవహరిస్తే గతంలో ప్రజల్లో ఎట్లయితే అసంతృప్తి వచ్చిందో అదే పద్ధతిలో ప్రజలు తిరగబడతారు. హెచ్చరిక చేయడానికి ఈ ధర్నా చేస్తున్నాం. తక్షణం కడప ఉక్కు పరిశ్రమ మీద మీ విధానం ఏంటో తేల్చండి. కడప ఉక్కు ఫ్యాక్టరీ పెడతారా పెట్టరా? రాయలసీమ ప్రాంత నిరుద్యోగ సమస్య పరిష్కారానికి మీ ప్రణాళిక ఏమిటి? వెనుకబడ్డ ప్రాంతాల నీటిపారుదల ప్రాజెక్టుల మీద మీ ప్రణాళిక ఏమిటి? కాబట్టి వెనుకబడ్డ ప్రాంతాలను నిర్లక్ష్యం చేస్తే మాత్రం ప్రజలు క్షమించరు, సహించరని మాత్రమే హెచ్చరిక చేస్తున్నాం. అట్లాగే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఎంతసేపు ఉన్న మాటల గారడి తప్ప ఆచరణలో ఆయన ఏం చేయడం లేదు. మరి విభజన చట్టం ఆయన బాధ్యత కాదా? కేంద్ర ప్రభుత్వం చట్టం అది. మరి మోడీ గారి బాధ్యత లేదా? బీజేపీకి బాధ్యత లేదా? రాయలసీమ డిక్లరేషన్ ప్రకటించారే, రాయలసీమ డిక్లరేషన్ అమలు చేయరా వాళ్ళు? మరి ఈ ప్రాంతంలో ఉక్కు పరిశ్రమ మరి కేంద్రం పెడుతుందా, రాష్ట్రం పెడుతుందా, మీ ఇద్దరు కలిసి పెడతారా? చర్చించుకోండి. అట్లాగే ఈ ప్రాంతంలో ఉండేటువంటి వెనుకబాటును పోగొట్టడానికి నిరుద్యోగం కానీ, అట్లాగే నిరక్షరాస్యత కానీ, అట్లాగే ఉపాధి అవకాశాలు లేకుండా ఉండే పరిస్థితి కానీ ఏమీ గమనించకుండా ఒకరు కేంద్రంలో ప్రధానమంత్రి, ఇంకో రాష్ట్రంలో ముఖ్యమంత్రి భజన చేసుకుంటూ కూర్చుంటే మా సమస్య ఎట్లా పరిష్కారం అవుతాయని అడగడం కోసమే ప్రజల తరఫున ఈ ధర్నా కార్యక్రమం మేము నిర్వహిస్తున్నాం.